మానవత కోటేశ్వరరావు, రావిచేడు తండా, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. నా ఫోన్ నెంబరు 9948787158. నేను 20 సంవత్సరాల నుంచి మిర్చి తోట వేస్తున్నాను. 7 ఎకరాలు ఇస్తున్నాను. 7 ఎకరాలు ఇస్తుంటే ఈ గులక ఇంజన్ వారి గులక కంపెనీ వాళ్ళు వచ్చారు. గులక మీరు వేయండి అని చెప్తే నేను వేసాను. ఈ ఎస్టుడు గులకలు వేసాను. వేసిన తర్వాత చెట్లు బాగా మంచి పచ్చగా వచ్చినాయి, వేర్లు మంచిగా వచ్చినాయి, తెల్ల వేర్లు వచ్చినాయి, కొమ్మలు కూడా బాగా వచ్చినాయి, తోట కూడా పచ్చ కలర్ వచ్చేసినాయి. ఈ బిందె వేసిన వలన నాకు కొద్దిగా ఉపయోగం బాగా వచ్చింది. భూమి నుంచి కూడా ఏర్లు అనామతగా మంచిగా వచ్చినాయి, తేటగా ఉంది తోట నాది. ఎప్పుడు వేసినా ఈ బిందెలు నేను వేస్తూనే ఉన్నాను. ఇంజన్ గులక వాడిన వలన కొద్దిగా మంచిగా ఉపయోగం అనిపించింది నాకు.